అందరికీ నమస్కారం. నేను మీ Aouta Rajashekar, JR News Group media. ప్రజలారా, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ విమర్శలు, అధికార పార్టీ కార్యక్రమాలు, ప్రతిపక్షాల విమర్శలు, ఇవన్నీ రాజకీయాల్లో కామన్. ఒకరిని ఒకరు విమర్శించుకోవడం, ఒకరిపైన ఒకరు ఆరోపించుకోవడం, మీడియా ప్రకటనలు, పత్రికా ప్రకటనలు చేసుకోవడం, అది రాజకీయాల్లో ఒక కోణం అయితే, ఇప్పుడు ఆ రాజకీయాలు కోణం దాటి అసలుకు ఒక ఫేక్ ప్రచారాల కాడికి వెళ్ళాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఇవన్నీ జరుగుతున్నాయి. గత ప్రభుత్వం అధికారం దిగి వెళ్ళాక ఈ ప్రజాప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొంతమంది రాజకీయ నేతలను టార్గెట్ చేస్తూ, ప్రత్యక్షంగా పరోక్షంగా టార్గెట్ చేస్తూ మరి అంటే ఒక తప్పుడు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. మరి అది ఎవరు చేస్తున్నారు, ఏంది చేస్తున్నారు అంటే కొన్ని అంశాలు వెలుగులోకి వచ్చినాయి. కేవలం ఇందులో ఈ టార్గెట్కి గురవుతున్న వాళ్ళు ఫేక్ ప్రచారాలతో టార్గెట్ చేసి ఫేక్ ప్రచారాలు చేస్తున్న వారిలో బీఆర్ఎస్ పార్టీ వారు ప్రధాన పాత్రగా కనిపిస్తుంది. ఎందుకంటే గత కొన్ని అంటే రాజకీయ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మనం చూస్తున్నాము. రాష్ట్ర పర్యాటక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పైన వ్యక్తిగతంగా టార్గెట్ చేసినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఆయనను ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, ఆయన మీద ఆరోపణలు, విమర్శలు వస్తున్నాయి. అసలు ఆ ఆరోపణలు, విమర్శలు ఎందుకు చేస్తున్నారు? జూపల్లి కృష్ణారావుని టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఎందుకు వాళ్ళ మీద ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు? సో ఈ అంశాల మీదనే మనం కొంత జనాభిప్రాయాల మేరకు విశ్లేషించాలని మనం ముందుకు రావడం జరిగింది. ఒకసారి జూపల్లి కృష్ణారావు గారి పైన ఒకసారి ఈ వార్త చూద్దాం. ఈ వార్త ఎందుకు వచ్చింది? సీఎంను మారిస్తే 10 ఏళ్ళు కాంగ్రెసే, రేవంత్ రెడ్డి పాలనపై మీడియా చిట్ చాట్లో మంత్రి జూపల్లి సంచలన వ్యాఖ్యలు. సో ఈ పత్రిక ఏంది? ఇందులో వచ్చింది ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతి అనే పత్రిక ఎక్కడైనా ఉందా? మళ్ళీ దీని ఫేక్ ప్రచారం కాకపోతే, ఫేక్ న్యూస్ కాకపోతే క్రియేటివ్ అంటే వాళ్ళకున్న టాలెంట్ని చూపిస్తున్నారు, దాన్ని మంచి కోసం ఉపయోగించుకోవట్లేదు. ఒక ఫేక్ ప్రచారం కోసం ఇలాంటి ఫేక్ ప్రచారాలను చేస్తున్నారు. అయితే ఇందులోనే జూపల్లి కృష్ణారావుని టార్గెట్ చేసి చేసినట్టు ఇది ఒకటి ఆధారంగా మనం చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే కొన్ని రోజుల క్రితమే ఆయన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పర్యటన సందర్భంగా అక్కడ మాట్లాడిన ఒక వీడియోను కొందరు 30 సెకండ్ల వీడియోను కట్ చేసి దాన్ని ఒక ఫేక్ ప్రచారంగా మార్చేసారు. అసలు ఆయన మాట్లాడింది ఏంది? కానీ దాని కల్పిత వీడియోను తయారు చేసి ప్రజల ముందుకు పంపించి సోషల్ మీడియా ద్వారా తెగ హంగామా చేసారు. మరి అలా చేస్తున్నది జూపల్లి కృష్ణారావు గారి పైన ఎందుకు చేయాల్సి వస్తుంది అనే అంశంపైన నేను కొద్దిగా విశ్లేషించాలనుకుంటున్నాను. అయితే జూపల్లి కృష్ణారావు జూపల్లి కృష్ణారావు రాజకీయ ప్రస్థానం అంటే ఒక ఎమ్మెల్యేగా 99లో కాంగ్రెస్ పార్టీ నుంచి 1999లో ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళాడు. అక్కడ నుంచి 2004లో కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ రాకపోతే, అంటే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ కొల్లాపూర్ కూటమిలో టీఆర్ఎస్కి వచ్చింది. అక్కడ ఆయన ఇండిపెండెంట్ విమానం గుర్తు నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఈయననే గెలవడం జరిగింది. కేవలం ఏ పార్టీ సపోర్ట్ లేకుండా ఇండిపెండెంట్గా జూపల్లి కృష్ణారావు గెలవడం జరిగింది. అక్కడ నుంచి 2009 ఎన్నికల్లో మళ్ళీ గెలిచాడు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి 1999లో ఈయన ఇక్కడ గెలవడం వెనక కొద్దిగా ఉంది. 99లో గెలిచాడు. తర్వాత 2004లో గెలవడానికి ఇండిపెండెంట్ కారణం కూడా ఉంది. ఆయన రైతుల పక్షాన విద్యుత్, రైతుల కోసం విద్యుత్ ఇవ్వాలని చెప్పి పోరాటం చేశాడు. ఆ పోరాటంలో జైలు కూడా వెళ్ళాడు. అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఆయనను పరామర్శించాడు. తర్వాత 2004లో ఆయన సీఎం అయ్యాడు. ఈయన మళ్ళా గెలిచాడు, అంటే ఇండిపెండెంట్గా గెలిచాడు. మొత్తానికి 2009లో మళ్ళీ ఈయన గెలిచాడు జూపల్లి కృష్ణారావు. 2009 అనంతరం తెలంగాణలో ఉద్యమం ఉధృతమైంది. తెలంగాణ ఉద్యమం ఉధృతమైంది. ఇక్కడ ఈ ఉద్యమం ఉధృతం కావడంతోనే 2011-12లో ఈయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా పెట్టి అప్పుడు కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి రాజీనామా పెట్టి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసము విద్యార్థులు బలిదానాలు చేసుకుంటున్న సమయంలో, పోలీసుల లాఠీలు తింటున్న సమయంలో, ఈయన లాఠీ దెబ్బలు తింటున్న సమయంలో ఈయన తన పదవికి పార్టీకి రాజీనామా చేసి అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అక్కడి నుంచి తెలంగాణ ఉద్యమం వైపు నడిచాడు. తెలంగాణ ఉద్యమం వైపు నడిచాడు. ఇట్లా ఈ నడచడం వల్ల టీఆర్ఎస్ పార్టీకి ఈయన చేరికతో ఒక బూస్ట్ అయిపోయింది.
పోస్టు టీఆర్ఎస్ పార్టీకి బలం అయిపోయింది. అప్పటికాడికి ప్రాంతీయ పార్టీ ఉన్న టీఆర్ఎస్ పార్టీ అప్పటి వరకు కొందరు అందులో రాజీనామాలు పెట్టిండ్రు, గెలిచిండ్రు. కానీ ఇక్కడ రాష్ట్ర ఒక జాతీయ పార్టీ సంబంధించిన మంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి మా నాయకుడు పార్టీకి రాజీనామా పెట్టి ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ జాయిన్ కావడంతో ఉద్యమం ఉధృతమైంది, టీఆర్ఎస్ పార్టీ బలోపేతమైంది. ఇక్కడ ఈ పరిణామాలతో ఇతర పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా రాజీనామాలు పెట్టడం, మళ్ళీ ఉప ఎన్నికలు రావడం, గెలవడం జరిగింది. మొత్తానికి 2014లో రాష్ట్రం ఏర్పడింది. రాష్ట్రం ఏర్పడిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో ఈయన జూపల్లి కృష్ణారావు భారీ పరిశ్రమల శాఖ మంత్రిగా, తర్వాత పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా కూడా చేసిండు. అయితే 2018 ఎన్నికల్లోనే అసలు ట్విస్ట్ ఇక్కడ టార్గెట్ అనేది కనిపించింది. 2018 ఎన్నికల్లో అంటే ఈయన 2011-12లో జాయిన్ అయ్యే సమయంలో టీఆర్ఎస్ పార్టీ బూస్ట్ అయింది. అక్కడ జాయిన్ అయిన ఒక 8 ఏళ్లకు 6 ఏళ్లకే జూపల్లి కృష్ణారావు పెద్ద లీడర్గా టీఆర్ఎస్ పార్టీలో అయిపోయాడు తెలంగాణలో. అప్పుడు ఇక్కడ స్థానికంగా ఉన్న ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన మొదటి నుంచి ఆ పార్టీలో ఉన్నవారు జూపల్లి కృష్ణారావు టార్గెట్, జూపల్లి టార్గెట్ అయిపోయాడు, జూపల్లి టార్గెట్. ఇక ఇంకేముంది, నెక్స్ట్ వచ్చేసి జూపల్లి 2018లో ఎట్టన్నా ఓడించాలి అనుకున్నారు. అది వాళ్ళు అనుకున్నారా ఏ విధమైనది ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు. 2018లో ఆయన ఓటమి చూడడం జరిగింది. ఇక 2018 ఎన్నికల్లో ఈయన మీద పోటీ చేసిన గెలిచిన వ్యక్తిని ఆ టీఆర్ఎస్ పార్టీలోకి తీసుకొని ఈయనను అణచివేయాలని స్టార్ట్ చేశారు. అణచివేత చేయాలని చూస్తే ఆ సమయంలో ఈయన అనుచరులపై దాడులు, కేసులు, ఎప్పుడు లేని విధంగా పోలీసులతో దెబ్బలు, ప్రశ్నించిన వారిపై దాడులు, అక్రమ కేసులు, ఎవరు పోతే వాళ్ళ మీద కేవలం జూపల్లి వర్గాన్ని టార్గెట్ చేసింది. అంటే జూపల్లిని రాజకీయంగా ఉండకుండా చేయాలనేది వాళ్ళ ప్లాన్ ఉన్నట్టు కనిపించింది. మొత్తానికి ఈయన ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొని అధిష్టాన పెద్దల దగ్గరికి పోయినా అధిష్టాన పెద్దలు ఈయనను కొద్దిగా నెగ్లెక్ట్ చేశారు, అవమానానికి గురి చేసినట్టు చేసారు, పట్టించుకోలేదు. మొత్తానికి ఈయన పార్టీలో వచ్చిన ఈయన పైన గెలిచి వచ్చిన ఆయనకి ప్రియారిటీ ఇచ్చారు. దీని ద్వారా ఆయన అనుచరులపై దాడులు జరగడంతో 2020 ఎన్నికలు వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో ఈయననే తన అభ్యర్థులను పెట్టి ఈయన ప్రచారం చేయకుండా అప్పటికి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కానీ సింహం గుర్తు నుంచి 11 నుంచి 12 స్థానాలు గెలిపించుకోవాలి కౌన్సిలర్లు 20 వార్డులలో మెజారిటీ స్థానాలు ఈయన గెలిపించుకున్నారు. అప్పుడు ఈయన మరింత బలమైన నాయకుడిగా కనిపించిండు టీఆర్ఎస్ పార్టీలో కూడా. కానీ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ డ్యామేజ్ అయింది. ఈయననే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ కంటే ఈయనకే ఇక్కడ బలం ఉందని కనిపించింది. ఇక్కడ నుంచి మరింత చేసిండ్రు ఆయన మీద టార్గెట్. ఇక 2023 ఎన్నికల సమయానికి ముందు ఆయన బీఆర్ఎస్ పార్టీని, అంటే టీఆర్ఎస్ పార్టీని, టీఆర్ఎస్గా ఉన్న పార్టీ బీఆర్ఎస్గా మారింది. ఆ తర్వాత 2023 ఎన్నికల సమయానికి 1 ఇయర్ ముందు, ముఖ్యంగా 6 నెలల ముందు ఆ పార్టీని జూపల్లి కృష్ణారావు టార్గెట్ చేశాడు. ఈయనను ఇంతవరకు టార్గెట్ చేస్తే నెక్స్ట్ ఈయననే ఆ పార్టీని టార్గెట్ చేశాడు. ఇంకా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో కలిసి ఈయన చేసిన పోరాటం అంతా ఇంతా కాదు. వీళ్ళిద్దరు కలిసి కేసీఆర్ పార్టీ పైన, టీఆర్ఎస్ పార్టీ పైన, బీఆర్ఎస్ పార్టీ పైన ఇద్దరు కలిసి పోరాటం చేశారు. ఆ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా ఉన్న ఆ సమయంలో అసంతృప్తులనంతా ఏకం చేసి ఆ పార్టీపై తిరుగుబాటు తెచ్చాడు. తిరుగుబాటు తెచ్చి ఇప్పుడున్న వనపర్తి ఎమ్మెల్యే కూడా మేఘారెడ్డి కూడా ఆ సమయంలో అక్కడి నుంచి వచ్చినాడని. సో అట్లా వీళ్ళు ఉమ్మడి పాలమూరు జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రానివ్వనని సవాలు చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. అప్పటి వరకు బలంగా లేకున్నా, అంటే అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నుండి టీపీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో పోరాటం చేస్తున్నాడు. కానీ వీళ్ళిద్దరూ ఏ పార్టీలకు పోతారు, ఏ పార్టీలకు పోతారని పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు ఏ పార్టీలకు పోతారని అప్పటి వరకు చర్చ, పెద్ద చర్చ. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీలకు రావడంతోనూ, ఎందుకంటే వీళ్ళిద్దరిని బీజేపీ పార్టీ నేతలు కూడా వచ్చి కలిసిర్రు, మా పార్టీలకు రండి, మా పార్టీలకు. ఇది పెద్ద చర్చ అయింది ఆ సమయంలో. వీళ్ళు ఎక్కడ పోతారు, ఎక్కడ పోతారు అనేది ప్రజలు ఎదురు చూశారు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీలకు వచ్చారు. దాని ద్వారా మళ్ళీ ఒక కాంగ్రెస్ పార్టీకి ఒక బలం చేకూరింది. ఒక్కసారిగా ప్రజలు కూడా ఓటును చీలనీయకుండా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిండ్రు. 2023 ఎన్నికల్లో అధికారం ఇచ్చిండ్రు. మొత్తానికి ఎట్లా చేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడింది. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడినాక జూపల్లి కృష్ణారావును మళ్ళీ టీఆర్ఎస్ టార్గెట్, బీఆర్ఎస్ టార్గెట్. ఎందుకు? ఒకప్పుడు ఉద్యమం సమయంలో జూపల్లి కృష్ణారావు ఆ టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళడంతోనూ టీఆర్ఎస్ పార్టీకి బలమైంది. మళ్ళీ ఆ పార్టీలో కొందరు నేతలు ఈయన టార్గెట్ చేసే వరకు ఈయన నుంచి మళ్ళీ ఆ పార్టీని టార్గెట్ చేయడం జరిగింది. అంటే అక్కడనే బలమైంది, ఇక్కడనేమో మైనస్ అయింది ఈయన తిరుగుబాటు చేసేవారు. సో దాని దెబ్బకైనా ప్రభుత్వం కూడా, కేసీఆర్ ప్రభుత్వం కూడా పడిపోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. దీని ద్వారా ఎక్కడైతే ఉద్యమం, ఆత్మగౌరవ తెలంగాణ ఉద్యమం జరిగిందో, తిరుగుబాటు జరిగిందో, అక్కడనే జూపల్లి పైన వ్యతిరేకత తీసుకురావాలి అనే కోణంలో ఆ పార్టీ ఆలోచించినట్లు కనిపిస్తుంది. 2023 ఎన్నికల అనంతరం ఆయన మంత్రి పదవిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం నియోజకవర్గంలో హత్యా రాజకీయాలు చేస్తున్నాడని జూపల్లి కృష్ణారావు పైన ఆరోపణలు.
అది ఇప్పటివరకు ఆ కేసు ఎంతవరకు వచ్చిందో తెలియదు. కానీ ప్రధానంగా జూపల్లి అనుచరుల పైనే ఇందులో దాడులు జరిగినాయని అప్పుడు వచ్చిన మాట ఈ ఆరోపణలతో. తర్వాత మళ్ళీ కక్ష సాధింపులు చేస్తున్నారని మళ్ళీ ఆరోపణలు. ఆ సమయంలో కేటీఆర్ రావడం జరిగింది, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రావడం జరిగింది. అంటే ఇంతమంది ఇక్కడ వచ్చి జూపల్లి పైన విమర్శలు చేశాడు. ఆ తర్వాత మొన్న ఆదిలాబాదు పర్యటన సందర్భంగా అక్కడ ఆయన మాట్లాడిన మాటలను తీసుకొచ్చి, అంటే దానికంటే ముందు ఈయన మంత్రి పదవి పోతుంది అని చెప్పి మళ్ళీ ఫేక్ న్యూస్, ఫేక్ వార్తలు ఈయననే టార్గెట్ చేసినట్టు ఈయన ఫోటో పెట్టి వార్తలు రాయడం, పత్రికల వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయడం జరిగింది. ఇప్పటివరకు ఏది కాలేదు. కానీ మన ఆదిలాబాద్ జిల్లాలో మాట్లాడే వీడియోను కూడా 30 సెకండ్ల వీడియోను కూడా తప్పుడు ప్రచారం కిందకి తీసుకుపోయారు. దాన్ని కూడా జూపల్లి కృష్ణారావు ఖండించాడు. మొన్న ఇదిగోండి, మొన్న 2 రోజుల క్రితం సీఎంను మారిస్తే 10 ఏళ్ళు కాంగ్రెస్ అని జూపల్లి కృష్ణారావు చిట్చా చేసినట్టు ఒక వార్తను క్రియేట్ చేసిండు. దీన్ని సోషల్ మీడియాలో తెగ ప్రచారం చేసిండు. అంధజ్యోతి అనే పేరు పెట్టి, డేట్ లైన్ పెట్టి. ఇలాంటి పరిస్థితుల్లో జూపల్లి కృష్ణారావును డ్యామేజ్ చేయడానికి కొల్లాపూర్ నియోజకవర్గంలో ఆయనను మైనస్ చేస్తే రాష్ట్రంలో ఇక్కడ నుంచి తిరుగుబాటు ఉద్యమం మొదలైంది కాబట్టి ఇక్కడ నుంచే మైనస్ చేస్తే, అంటే ఉమ్మడి జిల్లాలో ఇప్పుడున్న సీనియర్ నేతలలో జూపల్లి కృష్ణారావు ఒకడే. ఇప్పటికాడికి ఉన్న జూపల్లి కృష్ణారావు 14 మంది ఎమ్మెల్యేలలో ఇప్పటికీ జూపల్లి కృష్ణారావు ఒక్కరు మాత్రమే సీనియర్ నేతగా ఉన్నారు. ఆయన ఎటు వస్తే అటువైపు గాలి మల్లుతుంది అనేది వాళ్ళ లక్ష్యం, వాళ్ళు భావించినట్టు కనిపిస్తుంది. అందుకే జూపల్లి కృష్ణారావు టార్గెట్ చేసినట్టు కనిపిస్తుంది. ఈ విషయాన్ని కొల్లాపూర్ నియోజకవర్గ ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కొందరి నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అంశంపైనే ప్రత్యేకంగా ప్రజలకు వారి అభిప్రాయాన్ని తెలియజేయడం దానికి ముందుకు రావడం జరిగింది. ఇది ప్రజలరా. సో ఈ విశ్లేషణ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయాలని, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మరీ మరీ కోరుతున్నారు. JR news group media యూట్యూబ్లో కొడితే వస్తుంది. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.